కాటరాక్ట్, లాసిక్, రెటినాలకు వరల్డ్ క్లాస్ ట్రీట్మెంట్ ఇప్పుడు మన బీరంగూడలో అమెరికన్ లేజర్ ఐ హాస్పిటల్స్.
తీరం దాటినా సరే వాయుగుండం ప్రభావం తగ్గట్లేదు. తెలంగాణ, ఏపీకి భారీ నుంచి అతి భారీ వర్ష సూచన ఉంది. నేడు, రేపు ఈ 2 రోజుల పాటు రాష్ట్రంలో చాలా జిల్లాల్లో వర్షాలు పడే అవకాశం ఉంది. హైదరాబాద్కు ప్రత్యేకమైన హెచ్చరికలు జారీ అయ్యాయి. ఈదురు గాలుల భయంతో తీరంలో అప్రమత్తత. IT సంస్థలకు వర్క్ ఫ్రమ్ హోమ్ సూచన చేశారు. 40 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో గాలులు, ప్రజలు జాగ్రత్తగా ఉండాలని సూచన కూడా వచ్చింది. ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో వాతావరణం ఏ విధంగా కనిపిస్తుందంటే భయపెడుతోంది. బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం తీరం దాటినా సరే దాని ప్రభావం మాత్రం తగ్గట్లా. దక్షిణ ఒడిశాలోని గోపాల్పూర్ సమీపంలో తీరం దాటిన ఈ వాయుగుండం పశ్చిమ దిశగా కదులుతూ ఛత్తీస్గఢ్ వైపు కదులుతూ బలహీనపడే క్రమంలో కూడా తెలుగు నేల మొత్తం తన ప్రతాపాన్ని చూపిస్తోంది, వర్షం కుమ్మేస్తోంది. దీనికి తోడు ఉత్తర కర్ణాటక మీదుగా దక్షిణ మహారాష్ట్ర వరకు కొనసాగుతున్న ద్రోణి ప్రభావం కూడా తోడైంది. ఈ ఫలితంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అలర్ట్ జారీ చేసింది. వాయుగుండం ద్రోణి కలయికతో తెలుగు రాష్ట్రాలపై వరుణుడు అలిగినట్టు కనిపిస్తోంది. ఈరోజు రేపు రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో ఉరుములు మెరుపులతో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. తెలంగాణలో వాతావరణ శాఖ పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఎల్లో అలర్ట్ జారీ చేసిన జిల్లాలు ముఖ్యంగా నిర్మల్, నిజామాబాద్, వరంగల్, హన్మకొండ, జనగాం, సిద్దిపేట, యాదాద్రి భువనగిరి, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, మహబూబ్నగర్తో పాటు చుట్టుపక్కల జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఆ జిల్లాల్లో భారీగా వర్షాలు పడే అవకాశం ఉంది. ఇక ఆదిలాబాదు, మంచిర్యాల, కరీంనగర్, ఖమ్మం, నల్గొండ, హైదరాబాద్ వంటి జిల్లాల్లో కూడా వాన తీవ్రత ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఈ సమయంలో గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని హెచ్చరిక జారీ అయింది. కాబట్టి ప్రజలు అలర్ట్గా ఉండాలి. ఏవైతే జిల్లాల పేర్లు ప్రస్తావించి వాతావరణ శాఖ హెచ్చరిస్తోంది, ఆయా జిల్లాల్లో ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఆ జిల్లాల్లో ప్రజలు ఎప్పటికప్పుడు ఏదైనా సమస్య వస్తే స్థానిక అధికార యంత్రాంగానికి సమాచారం అందించి తగిన చర్యలు అధికారులు తీసుకునే విధంగా ఒక ప్రయత్నం చేయాలని కూడా చెప్తున్నారు. ఇక ఆంధ్రప్రదేశ్ విషయానికి వద్దాం. ఆంధ్రప్రదేశ్లో వాయుగుండం ప్రభావం కారణంగా విపత్తుల నిర్వహణ సంస్థ హెచ్చరిక జారీ చేసింది. ముఖ్యంగా కృష్ణా, ఎన్టీఆర్ జిల్లా, గుంటూరు, పల్నాడు, ప్రకాశం, కర్నూలు, నంద్యాల జిల్లాల్లో అక్కడక్కడ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. మిగతా జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఉంటాయి. తీరం వెంబడి గంటకు 40 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉన్నందున తీర ప్రాంత ప్రజలు, మత్స్యకారులు అప్రమత్తంగా ఉండాలని సూచన చేస్తూ ఉన్నారు. 2-3 రోజుల పాటు చాలా జాగ్రత్తగా ఉండాలి. మత్స్యకారులు ఎవరూ కూడా అలలు పోటెత్తే అవకాశం ఉంటుంది. తీర ప్రాంతంలో సముద్రం అల్లకల్లోలంగా ఉంటుంది. కాబట్టి మత్స్యకారులు ఎవరూ కూడా సముద్రం లోపలికి వెళ్ళొద్దు, ప్రాణాలకి ప్రమాదం పొంచి ఉంటుంది, ఎవరు కూడా వేటకి వెళ్ళొద్దని కూడా స్పష్టంగా చెప్తున్నారు. ఇక రాజధాని హైదరాబాద్ నగరం మీద వాతావరణ కేంద్రం కొన్ని ప్రత్యేకమైనటువంటి సూచనలు చేసింది. గత రాత్రి నుంచి 2 రోజుల నుంచి మనం చూస్తున్నాం, వర్షం కుమ్మేస్తుంది, ఎట్లా పడితే అట్లా వర్షం పడుతుంది. ప్రయాణాలు చేసేవాళ్ళు ఇళ్లలోనే కూర్చున్న పరిస్థితుంది, లోతట్టు ప్రాంతాల ప్రజలు హడలిపోతున్నారు. ఇక ఈరోజు రేపు కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు, ఏదో ఒక మోస్తరుగా వర్షం కాదు, భారీ నుంచి అతి భారీ వర్షం పడుతుందని కూడా హెచ్చరిక వచ్చిందంటే హైదరాబాదులో ఒక ప్రమాద ఘంటికలు మోగినట్టే. అధికార యంత్రాంగం ఎప్పటికప్పుడు చర్యలు తీసుకుంటా ఉన్నారు. అధికార యంత్రాంగం ఎక్కడైతే లోతట్టు ప్రాంతాలు ఉన్నాయో అక్కడ చూస్తూ ఉన్నారు. కానీ నిన్న పడినటువంటి వర్షానికే, ఎగువ నుంచి వస్తున్నటువంటి వరదకే మూసీ పరివాహక ప్రాంతాలు ఏ విధంగా ఉన్నాయో మనం చూస్తూ ఉన్నాం. పూర్తిగా ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ ఆ జంట జలాశయాల నుంచి 35,000 క్యూసెక్కులు నీటిని వదిలేసరికి కింద ఉన్నటువంటి బస్తీలన్నీ కూడా మునిగిపోయిన పరిస్థితుంది. ప్రమాదకరంగా సిచ్యువేషన్ తయారైంది. ఇక ఇప్పుడు ఇంకా 2 రోజుల పాటు భారీ వర్షాలు ఉన్నాయి అనగానే ఇక్కడ లోతట్టు ప్రాంతాల ప్రజలు ఇక కంటి మీద కునుకు లేకుండా ఇబ్బంది పడుతున్న పరిస్థితి. చాలామంది ఇళ్ళు ఖాళీ చేశారు. కొన్ని కాలనీ వాసులు అయితే ఖాళీ చేసేసి దాదాపు ఒక 2,000 మందిని బయటికి ప్రాంతాలకు తరలించారు, ఎగువ ప్రాంతాలకు తరలించారు. పునరావాస కేంద్రాలు ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అక్కడే వండుకుంటున్నారు, అక్కడే 2 రోజులు ఉండాలని చెప్పి కూడా అధికారులు చెప్పారు. ఎందుకంటే ఇళ్లలోకి వాటర్ చేసి ఇళ్ళు సగం మునిగిపోయినాయి కదా. ఇక జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ వంటి ప్రధాన ప్రాంతాలతో పాటు దిల్సుఖ్ నగర్, రాజేంద్ర నగర్ వంటి శివారు ప్రాంతాలు కూడా వానతో తడిసి ముద్దవుతున్నాయి. ఈ వర్షాల వల్ల రోడ్లు జలమయమయ్యే ప్రమాదం ఉంది. దీంతో పోలీసులు ముఖ్యమైన సూచనలు చేస్తున్నారు. అత్యవసరమైతే తప్ప ప్రజలు ఎవరు బయటకు రావద్దని చెప్తున్నారు. IT కంపెనీలు తమ ఉద్యోగులకు వీలైనంత వరకు వర్క్ ఫ్రమ్ హోమ్ ఇవ్వండి. ఎందుకంటే చాలా దూర ప్రాంతాల నుంచి వస్తూ ఉంటారు, ట్రాఫిక్లో గంటలు గంటలు వెయిట్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు ట్రాఫిక్ డైవర్షన్స్ జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే అక్కడ మూసీ దగ్గర బ్రిడ్జెస్ చాలా వరకు మొత్తం బ్రిడ్జిల మీద నుంచి వాటర్ ఫ్లో కొట్టుకుంటూ వస్తుంది. కొన్ని రహదారులను మూసేశారు, కొన్ని బ్రిడ్జిల్ని మూసేసిన పరిస్థితుంది. వాళ్ళకి ఆల్టర్నేటివ్ దారులు కూడా చూపిస్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పుడు అందరూ కూడా ఒక దారి నుంచి పోవాలి. ఇంతకుముందు 2-3 దారుల నుంచి పోయేది ఉంటే ఒకవైపు నుంచే పోయే అవకాశం ఉంది. కాబట్టి ట్రాఫిక్ జామ్ ఎక్కువైపోతుంది, గంటలు గంటలు నిరీక్షించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి అధికారులు చెప్తా ఉన్నారు, ఎందుకంటే సాఫ్ట్వేర్ కంపెనీస్కి ఇటు అందరూ కూడా ఈ జూబ్లీహిల్స్ వైపు, హైటెక్ సిటీ వైపు, మాదాపూర్ వైపు, గచ్చిబౌలి వైపు ఇట్లా వస్తూ ఉంటారు. కాబట్టి అవసరం అయితేనే, ఇంపార్టెంట్ అయితేనే ఆఫీస్కి రండి, కానీ లేదు అంటే కనుక వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకోండి. ట్రాఫిక్ కొంతవరకు తగ్గుముఖం పడుతుంది, రద్దీ తగ్గుతుంది అని కూడా అధికారులు కంపెనీస్కి సూచన చేసిన పరిస్థితి. అందుకు తగ్గట్టుగానే వాళ్ళు కూడా చర్యలు తీసుకుంటూ ఉన్నారు. భయపడే విషయం ఏంటంటే ఒక్క 2-3 రోజుల పాటు మళ్ళీ వాయుగుండం తీరం దాటినా సరే ఆ ప్రభావం అనేది తెలుగు రాష్ట్రాల మీద చాలా గట్టిగానే ఉంది. అటు తీర ప్రాంతాల్లో అక్కడ శ్రీకాకుళం నుంచి మొదలు పెడితే వైజాగ్, గోదావరి, కృష్ణా, గుంటూరు, ప్రకాశం ఈ ప్రాంతాలంతా వర్షం పడుతుంది. అక్కడ కూడా లోతట్టు ప్రాంతాలు కొంత ఇబ్బందికర వాతావరణమే ఉంది. ఇక్కడ హైదరాబాదు చుట్టుపక్కల అంతా కూడా కొంత గందరగోళ పరిస్థితులు కనిపిస్తున్నాయి. 2 రోజులు గడిస్తే కొంత ఉపశమనం కలిగే అవకాశం ఉంది. 2 రోజులు కొంచెం జాగ్రత్తగా ఉండాలని మాత్రం అధికారులు చెప్తా ఉన్నారు.